హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఇక్కడ వీడియోనైతే మీరు అంత పట్టించుకోకండి, నేను చెప్పే మాటలు మాత్రం అర్థం చేసుకోండి చాలు. నేను ఇంతకుముందు ఒక వీడియో పెట్టాను కదా, ఎవ ఇల్లు కొనే ప్లాను అని చెప్పేసి, ఇప్పుడు ఆ వీడియో గురించి మాట్లాడతాను. కాకపోతే వేరే ఫోన్లో స్టోరేజ్ ఉంది కానీ ఆ ఫోన్ పగిలిపోయింది, ఈ ఫోన్లో స్టోరేజ్ లేదు. ఇవన్నీ ఓల్డ్ వీడియోస్. వీడియోస్ గురించి ఎక్కువ అంతగా ఆలోచించకండి. నేను చెప్పే మాట అయితే ఎవరికైనా ఉపయోగపడుతుందేమో అనుకుంటున్నా. ఎవరైనా ఇల్లు తీసుకోవాలి అనుకున్న వాళ్ళకైతే చాలా బాగా ఉపయోగపడుతుందని నా ఉద్దేశం. ఒకసారి అయితే వినండి. ఫస్ట్ అయితే మేము ఏం చేసినామంటే, చాలా ఇల్లులు వెతికే ప్లాన్ ఉంది కానీ అప్పుడు మా దగ్గర పైసలు లేకుండే. ఏం ఆలోచించినామంటే, సరే ఇప్పుడైతే తక్కువలో ఇల్లు చూద్దాము, ఒక లే టెన్ ల్యాక్స్ అట్లా ఇల్లు చూద్దామని అయితే అనుకున్నాము. అప్పట్లో ఇక్కడ వచ్చేది ఇల్లు, ఇప్పుడు రావట్లేదు. ఇంతకుముందు అంటే ఇది విలేజ్ ఉండే, విలేజ్ అంటే మండలం కింద ఉండే, ఇప్పుడైతే సిటీలోకి మారిపోయిందనమాట. అప్పుడైతే మేమేం ఆలోచించినాం, సరే ఇప్పుడు అప్పుడు మేము ఎంత ఎంత అంటే ఎయిట్ థౌజండ్ రెంట్ పే చేసేవాళ్ళం అనమాట. ఊరికే అనవసరంగా ఎయిట్ థౌజండ్ రెంట్ పే చేస్తున్నాం కదా, ఇదే రెంట్ పెట్టి ఇది అంటే టెన్ థౌజండ్ లోపల ఈఎంఐ పెట్టి ఇల్లు తీసుకుందామని అయితే అనుకున్నాము. అప్పుడు మేము ఏం వెతికినామంటే, ఒకటేమో ట్వంటీ ల్యాక్స్, ఒకటేమో టెన్ ల్యాక్స్, ఒకటేమో అట్లా చాలా ఇల్లులు అయితే మేము వెతికినాము. ఒకటి అంటే వెతికినాము అంటే వేరే వాళ్ళ ద్వారా, లేకుంటే మా వారు ఆన్లైన్లో ఇట్లా ఈ విధంగా వెతికినాం అనమాట. ఒక్కొక్కటి డబల్ బెడ్రూమ్ అయితే కాస్ట్ ఎక్కువ పడుతుంది, సింగిల్ బెడ్రూమ్ అయితే మళ్ళీ అది మాకు కన్వీనియంట్ ఉండట్లే అని అట్లా ఆలోచించినాం. ఇక అట్లా మేము ఎందుకు ఆలోచించినాం, అట్లా ఎందుకు అపార్ట్మెంట్లో తీసుకోవాల్సి వచ్చింది అంటే, ఇక రెంట్ బదులు ఒక ఫోర్ ఇయర్స్ ఇట్లా అపార్ట్మెంట్లో తీసుకుని ప్లాట్ తీసుకొని తర్వాత చేంజ్ అవ్వచ్చు. ఏంటంటే ఇది ప్లేసు కానీ లేదంటే ఇల్లు తీసుకోవచ్చు, లేదా ప్లేస్ తీసుకొని ఇల్లు కట్టించుకోవచ్చు అన్న ప్లాన్ కింద మేమైతే ఈ ఇల్లు తీసుకోవడం అయితే జరిగింది. అప్పుడు ఇది ఎంత అంటే పదహారు లక్షలు ఉండే, పదహారు లక్షలు ఉండే కానీ అప్పుడు మా వారు డిహెచ్ఎఫ్ఎల్లో చేసేవారు అనమాట. డిహెచ్ఎఫ్ఎల్ అంటే హోమ్ లోన్స్, అట్లా హోమ్ లోన్స్లో చేసేవారు కాబట్టి ఈయనకి ఈజీగానే లోన్ వచ్చేస్తుంది, ఎక్కువ ఇంట్రెస్ట్ ఏమి ఉండదు, ఈజీగానే లోన్ వచ్చేస్తుంది. మొత్తం లోనే వచ్చింది కానీ కాకపోతే మేము మొత్తం లోన్ రాలేదా వచ్చిందో నాకు అంత ఐడియా లేదు. మేమేం చేసాము, రిజిస్ట్రేషన్ ఫస్ట్ అయితే టూ ల్యాక్స్ కట్టాలి, తర్వాత రిజిస్ట్రేషన్ పెట్టుకోవాలి. అయితే టూ ల్యాక్స్ కడితే ఇక్కడ మాకు పేపర్స్ అన్నీ లోన్ కిందకి మారిపోతుంది అనమాట. ఫస్ట్ అయితే మేము చూపించింది కూడా డైరెక్ట్ లోన్ ఎవరైతే మేము ఎక్కడైతే లోన్ తీసుకుంటున్నామో వాళ్ళకే ఈ ఇంటి పేపర్సు, కింద ఎంత ప్లేస్ వస్తుందా, ఇది మొత్తం ఆ పేపర్స్ మొత్తం వాళ్ళకే చూపించినాం అనమాట.
అయితే ఇంక అవంతా క్లియర్ అయిపోయింది. మనం ఇల్లు తీసుకునేటప్పుడు ఏం ఆలోచించాలంటే లోన్ కొంచెమైనా సరే లోన్ పెట్టుకున్నాం అనుకోండి, ఆ పేపర్స్ కరెక్ట్ ఉన్నాయా లేదా అనేది మనకు ఒక ధైర్యం ఉంటుంది అనమాట. అప్పు ఉంది అనే కంటే అన్ని పేపర్స్ కరెక్ట్ ఉన్నాయని అయితే హ్యాపీ అనిపిస్తుంది. ఇక్కడ మేము ఏం చేసినామంటే అప్పుడు టూ ల్యాక్స్ కట్టి మళ్ళీ two months three months time అయితే పెట్టుకున్నాము. టైం పెట్టుకొని మళ్ళీ ఎయిటీ థౌజండ్ సెవెంటీ థౌజండ్ దాకా అయింది రిజిస్ట్రేషన్కి. అప్పుడు మా బాబు పెద్ద ఆయన వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉండే, అప్పుడు ఇంట్లోకి వచ్చేసినాం అనమాట. ఇదైతే ఫ స్టార్టింగ్లో సింగిల్ బెడ్రూమే ఉండే, హాల్ పెద్దగా ఉంది అని చెప్పేసి మేము మళ్ళీ ఇంటి మీద పని చేపించినాం. వన్ ఇయర్ టూ ఇయర్స్ ఆగిన తర్వాత మళ్ళీ ఏంటంటే కొంచెం కొంచెం చేంజ్ అనేది చేపించేసిన అనమాట. ఏంటంటే హాల్లో ఇల్లు హాల్లో రెండు వైపులా వాల్ పెట్టేసి ఒక చిన్న బెడ్రూమ్ లాగా హాల్లో చేపించేసినాం. మళ్ళీ ఏంటంటే ఇక్కడ సెల్ఫులు లేకుండా ఎక్కువ, కాకపోతే బట్టలు పెట్టుకోవడానికి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి సెల్ఫ్ చేపించి ఆ సెల్ఫ్తో పాటు కబోర్డ్స్ కూడా చేపించేసినాం. అప్పుడైతే మాకు మనీ చాలానే అయింది. కాకపోతే అప్పుడు స్టార్టింగ్లో టూ ల్యాక్స్ ఎలా అరేంజ్ చేసినామంటే ఆలోచించిన మొత్తం టూ ల్యాక్స్కి అయితే గోల్డ్ అనేది వేరే దగ్గర కుదవ పెట్టేసి ఈ టూ ల్యాక్స్ అయితే వాళ్ళకి డౌన్ పేమెంట్ ఇచ్చి తర్వాత మిగిలింది మొత్తం మా హస్బెండ్ లోన్ విధంగానే చేసేసినారు. అప్పుడు మాకు ఎంత పడేదంటే టెన్ థౌజండ్ పడేది ఏంటి ఇంటి ఈఎంఐ. కాకపోతే ఎన్ని ఇయర్స్ పెట్టారు, ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ దగ్గర దగ్గర ట్వంటీ ఫోర్ ఇయర్స్ పెట్టాము. అప్పుడు అంటే మేము ఏం చేసినామంటే మేము చేసిన మిస్టేక్ ఏంటంటే అక్కడ యాదగిరి గుట్ట దగ్గర రెండు ప్లాట్ తీసుకో రెండు స్థలాలు తీసుకున్నాము, వన్ ట్వంటీ వన్ ట్వంటీ. అక్కడికే ఎయిట్ థౌజండ్ పోతుంది అనమాట. అక్కడ రెండు ప్లేసులకి ఎయిట్ థౌజండ్ పోతుంది. అవి మేము అప్పుడు అప్పుడు తీసుకోకుండా లేదంటే ఆపినాం అనుకోండి, మాకు ఇక్కడ ఫార్టీ ల్యాక్స్ నలభై లక్షల్లోనే ఇండిపెండెంట్ హౌస్ వచ్చేది. కిందికి మిందికి స్థలము ఇల్లు మొత్తం బాగా వచ్చేది. కానీ అప్పుడు మేము అక్కడ ప్లేస్ తీసుకున్నాం కదా, దానికి కట్టాలి అన్న ఉద్దేశంతో ఇప్పుడు ఇది తీసుకున్నాం అనమాట. కాకపోతే మేము తీసుకున్న ఒక సిక్స్ మంత్స్ లోపల మొత్తం చేంజ్ అయిపోయింది. ఇక్కడైతే రేట్లు చాలా పెరిగిపోయినాయి. ఇంకా రేట్లు చాలా పెరిగిపోయినాయి అని చెప్పేసి టూ ఇయర్స్ అదే కరోనాకి ముందు ఇక్కడ మొత్తం ఇంటి పనే చేయించుకున్నాం. ఇంక ఇక్కడే కొద్ది రోజులు ఉండాలి తప్పదు, ఎందుకంటే ఇంకా ఇప్పుడు దగ్గరలో తీసుకున్నా సరే చాలా కాస్ట్ ఎక్కువ అయిపోతుంది, లేదు ఇంకా దూరంలో తీసుకుంటే సిటీకి చాలా దూరం అయిపోతుంది. ఇట్లా ఈ విధంగా ఆలోచించినాము. ఈ విధంగా ఆలోచించి ఇంక ఇదే ఈ ఇంట్లోనే మేము కొంచెం కొంచెం వర్క్ అయితే చేపించేసుకున్నాం అనమాట. చేపించేసుకున్నాం. బండలు పాలిష్ చేపించే వరకు కరోనా అనేది స్టార్ట్ అయిపోయింది. ఇంకా అప్పట్లో కొన్ని పని అయితే ఆగిపోయింది. ఇంకా ఏంటంటే వన్ బై వన్ మేమేంటి మేమేం చేసాము, ఇప్పుడు ఇంటి పని చేపించిన మళ్ళీ టూ ఇయర్స్కి మళ్ళీ ఏం చేసామంటే లోన్ చేంజ్ చేసినాం.
లోన్ చేంజ్ అంటే ఇప్పుడు ట్వంటీ ఇయర్స్ ఉండే లోన్ను ఫోర్ ఇయర్స్కి చేంజ్ చేసినాం. ఇప్పుడు ఈఎంఐ కూడా ఎక్కువ కట్టేలాగా ఇలా చేంజ్ చేయడం వల్ల, ఎందుకంటే తొందరగా హోమ్ లోన్ అనేది తీరిపోతుంది కదా అని అయితే ఆలోచించడం. అప్పుడైతే తక్కువ ఉండే మా వారికి శాలరీ, తక్కువ అంటే తక్కువ అంటే తక్కువ కాదులే, ఇప్పుడుతో పోలిస్తే తక్కువ ఉండే అప్పుడు. ప్రజెంట్ ఎందుకు అంటే ఎందుకు అనవసరంగా రెంట్ పే చేయాలి కదా అనే ఉద్దేశంతో ఈ ఇల్లు తీసుకున్నాం. కానీ ఇంటికి వచ్చిన తర్వాత మాకు అంతా బాగానే ఉంది. ఇంకా మళ్ళీ వేరే ఇల్లు ప్లాన్ అంటే చేసాం కానీ వర్కౌట్ అవ్వలేదు. అందుకే ఇంక ఈ ఇంటికే కొంచెం కొంచెం మాకు నచ్చినట్టుగా కొంచెం మార్చుకొని ఇక్కడే ఉండిపోతున్నాం అనమాట. ఇంకోటి ఏంటంటే మనం ఏం ఆలోచిస్తాం, ఇప్పుడు మన దగ్గర మనీ లేవు కదా, మనీ లేనప్పుడు ఎందుకు ఇల్లు ప్లాన్ చేయడం అని ఆలోచిస్తాం. కానీ చిన్నపిల్లలప్పుడు ఇల్లు ప్లాన్ చేయడమే బెటర్ అండి. నేను ఎందుకు చెప్తున్నా అంటే అట్లా మనకంటూ ఏజ్ అయిపోతుంది, మళ్ళీ ఇల్లు లోన్ పెట్టుకున్నాం అనుకోండి మనకి చాలా ఏజ్ వచ్చేస్తుంది. అట్లా కాకుండా మనం ఇప్పుడు, అప్పుడు మా బాబుకి ఫీజు లేదు, ఇప్పుడైతే ఇద్దరికి చాలా ఫీజు ఎక్కువ ఉంది. అప్పుడైతే ఫీజు లేదు కాబట్టి అప్పుడు మాకు అడ్జస్ట్ అయిపోయేది మనీ. మళ్ళీ కొద్ది రోజుల తర్వాత లోన్ తీర్చేసుకు మా గోల్డ్ మేము తెచ్చుకున్నాము. తర్వాత ఒక టూ టూ ఇయర్స్ గ్యాప్ ఇచ్చేసినాం అనమాట ఇల్లు తీసుకోవడానికి. మళ్ళీ లోన్ తీర్చిన తర్వాత మళ్ళీ టూ ఇయర్స్ గ్యాప్ ఇచ్చి ఇంటి మొత్తం ఇల్లు మొత్తం పని చేపించేసప్పుడు పని చేపించేసరికి ఫోర్ ల్యాక్స్ అయింది. ఫ్యాన్ దగ్గర నుంచి ఇంట్లో రెండు బాత్రూమ్లు ఉంటాయి, అంటే ఒక బెడ్రూమ్కి బాత్రూమ్ ఉంటుంది, ఇంకో హాల్కి అదే కామన్గా ఒక బాత్రూమ్ ఉంటుంది. రెండిటిల్లో గీజర్లు, మళ్ళీ ఏంటంటే అవి మొత్తం చేంజ్ చేపించినాం. వాష్ వాష్ బేసిన్ నుంచి ఇంకా ఏంటంటే ఇవి కబోర్డ్స్, వీటికి చాలా ఖర్చు అయిపోయింది. ఒక ఫోర్ ల్యాక్స్ వరకు అట్లా ఖర్చు అయిపోయింది. అది ఖర్చు అయిపోయిన తర్వాత మళ్ళీ టూ ఇయర్స్ గ్యాప్ తీసుకొని మళ్ళీ ఏం చేసినామంటే ఈ ఇల్లు అనేది తక్కువ ఇయర్స్కి పెట్టేసుకున్నాం. మనకు వీలైన అప్పుడులో అప్పట్లో మేము టెన్ థౌసండ్ రెంట్ ఎందుకు అనవసరం కానీ అప్పుడు అట్లా మార్చినాం. తర్వాత వన్ బై వన్ ఇట్లా చేసుకున్నాం అనమాట. చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఎవరైనా ఇల్లు ప్లాన్ చేసేది ఉంటే చేయొచ్చండి, చేసుకోండి. ఎక్కువ ఇయర్స్ పెట్టుకోండి మన లోన్ అనేది. పోన్లే అపార్ట్మెంట్ అయినా పర్వాలేదు, ఎందుకంటే అనవసరంగా నెల నెల ఈఎంఐకి వేస్ట్గా పోయే కంటే అపార్ట్మెంట్లో అంటే ఒక ట్వంటీ ఇయర్స్ పెట్టుకున్నాం అనుకోండి, ఫోర్ ఇయర్స్ అయినా మైనస్ అవుతుంది కదా. ఆ విధంగా అయితే నేను ఆలోచించిన, నా ఆలోచన మా ఆయన ఓకే ఒప్పుకున్నారు. ఇద్దరం మాట్లాడుకొని అప్పట్లో మేము ఏం చేసామంటే మాకు రెండు ఇల్లు ఆప్షన్ ఉండే. ఒకటేమో చాలా పాత ఇల్లు ఉండే కానీ తక్కువ కాస్ట్కి వచ్చేది, కింద ప్లేస్ కూడా ఎక్కువ వచ్చేది. ఇంకా ఈ ఇప్పుడు ఉండే ఇల్లు అంటే మనకి ఇక్కడ చుట్టుపక్కలే మా ఇంటి కిందనే ఒక హాస్పిటల్ ఉంటుంది, మెడికల్ షాపు, కిరాణా షాపు, వెజిటేబుల్స్, పాలు అన్నీ దొరుకుతాయి. ఈ ఇల్లు ఏంటంటే మెయిన్ రోడ్డుకి రెండు అడుగులు వేస్తే మెయిన్ రోడ్ వస్తుంది, హైవే అదే చాలా మెయిన్ రోడ్ వస్తుంది. ఇంకోటి ఏంటంటే ఈ ఇల్లు మనకి లిఫ్ట్ సౌకర్యం, ఇంకేంటంటే వెనక ఏమంటే పవర్ పోతే అది మొత్తం చాలా బాగుంటుంది ఇల్లు. అందుకనేసి అప్పట్లో పదహారు లక్షలు, ఇప్పుడు డబల్కి ఇంకా ఎక్కువ పెట్టినా కూడా ఈ ఇల్లు రావట్లేదు. మేమేం చేసాం, తీసుకున్నప్పుడు నా పేరు మీద ఇల్లు పెట్టేసాం. కానీ అప్పుడు మాకు ఏ నా పేరు మీద ఏ ప్రాపర్టీ లేదు లేదు కాబట్టి ఇప్పుడు ఏదో గవర్నమెంట్ నుంచి సబ్సిడీ కూడా పోయింది. అప్పుడు ఎంత అయిందంటే టూ ల్యాక్స్ సెవెంటీ థౌజండ్ దాకా మాకు సబ్సిడీ కూడా పోయింది. ఇట్లా వన్ బై వన్ అన్నీ కలిసి వచ్చేసినాయండి. ఎందుకు అంటే అప్పుడు తీసుకోకపోయింటే ఇంక ఇప్పుడు మేము ఇంకా ఒక్కొక్క ఇంటి రెంట్ మొత్తం ఇలా తిరిగే వాళ్ళం అనమాట. ఈ ఇల్లు తీసుకోవడం వల్ల మాకు వన్ బై వన్ అన్నీ ఇట్లా ఏంటంటే ఓకే, మేము ఆలోచించిన విధానం మరి కరెక్టో రాంగో నాకు తెలియదు, కానీ ఇక వేస్ట్గా రెంట్ కాకుండా ఓన్ హౌసు అని ఒక ధీమా ఉంటుంది కదా, ఎవరైనా ఇల్లు తీసుకునే వాళ్ళకి ఉపయోగపడుతుందని మాట్లాడుతున్నా. వీలైతే ఓకే, మీకు నచ్చితే ఓకే, లేదంటే లైట్ తీసుకోండి. ఇంకా ఏం చెప్పాలి అనుకున్నా అంటే చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఏంటంటే ఖర్చులు ఎక్కువ ఉంటాయి అనుకుంటాము, కానీ పెరిగే కొద్దీ ఇంకా ఎక్కువ అయిపోతాయి ఖర్చులు. అప్పుడు ఏంటంటే మామూలుగా వీళ్ళకి ఫుడ్ ఐటమ్స్ అంతవరకే ఉంటుంది. ఇంకా పెరిగే కొద్దీ ఏంటంటే బుక్సులు, స్కూల్ ఫీజు, ఇంకా తర్వాత తీసుకుందాంలే ఇప్పుడు మనీ లేవు అనుకున్నాం అనుకోండి, ఇంకా చ ఇంకా పెరిగే కొద్దీ రేట్లు పెరిగిపోతాయి. ఒకవేళ మన బడ్జెట్లో తీసుకోవాలి అనుకున్నా కూడా ఏంటంటే కొంచెం మెయిన్కి చాలా లోపలికైతేనే మన బడ్జెట్లో వస్తుంది, మెయిన్లోకి అయితే రాదు. అయితే మేమేమనుకున్నాం, ఈ ఇల్లు అమ్మాలనుకున్నాం. అయ్యో వద్దు ఇంత బా అసలు ఇంట్లో అయితే మాకు ఎంతో దూరం వెళ్ళాల్సిన అవసరం లే, అన్నీ ఇక్కడే దొరికిపోతాయి. రెండే అడుగులు వేస్తే మెయిన్ రోడ్ ఎక్కుతాం, బస్సు అన్నీ ఉంటాయి. ఇంకోటి ఏంటంటే ఈ మేము తీసుకున్న దగ్గర రోడ్డు మొత్తం చేంజ్ అయిందనమాట. ఇక్కడ నుంచి మా ఇంటి ముందు నుంచి అత్తాపూర్కి వెళ్ళిపోతుంది బస్సు. ఇంకా అది రోడ్డు అయితే జరుగుతుంది, అది అయిపోతే ఇంకా పెరుగుతున్నాయి ఇక్కడ మొత్తం రేట్లు అయితే చాలా పెరిగిపోయినాయి. ఆ ఉద్దేశంతో అమ్మాలి అని అయితే ఆల్రెడీ ఫిక్స్ అయిపోయినా మళ్ళీ రెండు సార్లు అయితే డ్రాప్ అయిపోయినాము, ఇది విషయము. ఇంకోటి ఏంటంటే నేను లెక్కలేసి చెప్పలేకపోవచ్చు, కానీ నే నా ఆలోచన అయితే మీకు ఎవరొకరికి ఉపయోగపడుతుంది. ఎవరైనా ఇల్లు తీసుకోవాలి అనుకున్న వాళ్ళకైతే కొంచెం ఒక ఐడియా అనేది వచ్చేస్తుంది అని నా ఉద్దేశం. మీలో ఎవరికైనా ఉపయోగపడిందో లేదో నాకంత తెలియదు, కానీ మీరు మీకు ఒకవేళ ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ పెట్టండి. ఏమైనా తప్పుగా మాట్లాడితే మాట్లాడలేదు అని అయితే నేను అనుకుంటున్నా, ఒకవేళ అయినా మాట్లాడలేదు అని అనిపిస్తుంది. ఇలా ఆలోచించినా కాబట్టి ఇలా అయిపోయిందనమాట. ఇంక ఇట్లా ఉంటుంది అనమాట. ఎందుకు నేను ఒకటి రెండు సార్లు ఎందుకులే అనుకున్నాము ఇల్లు, కానీ అనవసరంగా ఎయిట్ థౌజండ్ మనం ఎందుకు అంటే రెంట్ అనేది ఇప్పుడు మనకి చేతికైతే ఏమీ రాదు. మనము ట్వంటీ థౌజండ్ రెంట్ పే చేసినా కూడా ఏమీ రాదు. అదే టెన్ థౌజండ్ ఇప్పుడు మేము తీసుకునేది తక్కువలోనే, అప్పట్లో తక్కువ అయితే అప్పుడు ఇంత ఉంది సరే మా బడ్జెట్ ప్రకారం తీసుకున్నాం. Ten thousand ten thousand minus అవుతా వచ్చింది. మైనస్ అంటే మొత్తం అవ్వదు, ఓన్లీ ఇంట్రెస్ట్లోకే మైనస్ అవుతుంది. కానీ మన ఇల్లు అనే ఒక ధీమా ఉంటుంది కదా, ఆ ఉద్దేశంతో చెప్పా. Thank you for watching. Bye bye.